ఈరోజు మన ముందు ఇక్కడ జనగాం జిల్లాలోని చౌడారం గ్రామ ఆదర్శ రైతుగా పనిచేసినటువంటి రెడ్డి గారితో మనం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రభుత్వాలు ఒక ప్రభుత్వాలు పోయినా కానీ ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఆదర్శ రైతులు అనే స్కీమ్ పెట్టారు. ఆ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇతను అక్కడ శిక్షణ పొందడం జరిగింది. కానీ అక్కడి వాళ్ళు ఇచ్చినటువంటి శిక్షణ ఈరోజు ఈయనకు ఉపాధి ఉపాధి కల్పిస్తుండటంతో పాటు ఈయన ఒక పది మందికి కూడా దారి చూపించే మార్గం ఏర్పరచడంలో ఈ అతని ట్రైనింగ్ బాగా పనిచేసిందని అతని మాటల్లో మనం తెలుసుకున్నాం. అతడు ఒక ఆదర్శ రైతే కాదు, ఆదర్శ రైతుకు ఉండేటువంటి లక్షణాలతో పాటు కూరగాయలు, పండ్లు, తర్వాత ఆకులు, అలాలు, తర్వాత పాలు తదితర అంశాలపైన కూడా ఇతడు ఆదర్శంగా నిలిచి ఎంతోమంది రైతులకు ఇతను తన మాటల ద్వారా చెప్తూ ఈ వ్యవసాయాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈయన మన ముందుకు వచ్చాడు. తర్వాత ఇంకా కాబోయే వారికి కూడా మంచి సూచనలు ఇస్తాను, ట్రైనింగ్ ఇస్తాను, నా దగ్గరికి వస్తే కంపల్సరీ చేస్తాను అని చెప్పేసి అతని మాటల్లో చెప్పడం జరిగింది. ఆరు విషయంలో మనం ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. కొంచెం.
అటు పోతుండమ్మా.
హలో, నమస్తే. నేను గత ప్రభుత్వంలో నేను ఆదర్శ రైతుగా చేశాను. అప్పటి అనుభవాలు నాకు స్ఫూర్తిగా ఇప్పుడు కార కాయగూరలు కానీ, పూల చెట్లు కానీ, మరియు ప్రతి ఒక్క పంట కానీ వేయడం జరుగుతుంది. అప్పటి అనుభవం నాకు ఇప్పుడు చాలా అక్కర వచ్చింది. నేను టమాటా మరియు వంకాయ, బీరకాయ, సోరకాయ మరియు పూల చెట్లు, మరియు సపోటా చెట్లు, కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్లు, దానిమ్మ చెట్లు, నిమ్మ చెట్లు, మామిడి చెట్లు అన్నీ పెట్టడం జరిగింది. నాకు అప్పటి అనుభవం ఇప్పుడు బాగా ఉపయోగపడింది. అన్ని రకాలుగా నేను చేసుకోగలుగుతున్నాను. గత అనుభవాలు బాగా నాకు పనికొచ్చినాయని.
అప్పుడు మీరు ఆదర్శ రైతుగా చేసిండ్రు కదా, ఆదర్శ రైతుగా చేసినప్పుడు మీకు ఏ రకం ట్రైనింగ్ ఇచ్చారు, మీకు ఎంతవరకు ఉపయోగపడింది?
మాకు అప్పుడు వారానికి ఒకరోజు, ఆదివారం రోజు మాకు అన్ని రకాల ఏ మందులు ఏ టైంలో కొట్టాలి, రైతులకు ఏ టైంలో సకాలంగా చెప్పాలి అనేది మాకు చెప్పేవారు మీటింగ్లలో.
ఇప్పుడు మీకు ఈ ఆదర్శ రైతు చేసినప్పటి నుంచి ఒక కేవలం మొక్కలు నాటడం, తర్వాత చెట్లు పెంచడం కాకుండా పాలు తదితర అంశాలపైన ఇచ్చారు.
అప్పుడు పాలు కూడా ఒక పది బర్రెల దాకా పోసేవాడిని. నాకు మధ్యలో కొంచెం యాక్సిడెంట్ అవ్వడం వల్ల కొన్ని బంద్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి నేను వ్యవసాయము మరియు ఇటు పూల చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ పెంచడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఈ కూరగాయలు పెంచడంలో దాదాపు ఒక పది ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది కదా మీకు.
గత
ఈ మీ ఈ అనుభవాన్ని మీకు ఎవరు ఎవరికైనా చెప్పారా మీరు?
మేము తోటి రైతులకు చెప్పేవాళ్ళము. అందరూ కూడా కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటిస్తలేరు. కోతుల బెడద వల్ల చాలా మంది పెట్టలేకపోతున్నారు.
అంటే వరి ఎక్కువ వేస్తారు కదా ఇక్కడ.
వరే ఎక్కువ వేస్తారు కానీ కూరగాయలు తక్కువ. కానీ కోత కోతుల కోతులు ఉండడం వల్ల కూరగాయలు పెట్టలేకపోతున్నారు. నాకంటే జర కుక్కలు ఉన్నాయి కాబట్టి నేను నేను నా మందము ఇంటి మందం నేను చేసుకోగలుగుతున్నాను.
అంటే ఈ కోతులకి వ్యతిరేకంగా ఈ కుక్కలు కూడా మీరు పెంచుతున్నారు అనమాట.
కుక్కలు పెంచుతున్నాను.
చేసి అయితే వేరే రైతులకు మీరు ఇచ్చే సూచనలు ఏమైనా ఉంటాయా?
అందరూ చేసుకుంటే బాగుంటుంది కానీ కష్టపడి చేసుకోవాలి. ఎప్పుడు బావి దగ్గర ఉండాలి. ఈ కాలంలో అందరూ ఒక గంట టైము స్పెండ్ చేసి మళ్ళీ పోయి సిటీలలో పడతారు. నేను ట్వంటీ ఫోర్ అవర్స్లు ఎక్కువ నేను బైక్ అనేది స్పెండ్ చేస్తాను కాబట్టి నాకు అన్ని రకాలంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇప్పుడు మీకు అక్కడ వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ మీకు బాగా పనికొచ్చిందంటారు.
నైంటీ నైన్ పర్సెంట్ పనిచేసింది. అప్పుడు అనుభవం వల్లనే ఇప్పుడు ఇలా నేను చేసుకోగలుగుతున్నాను, చేస్తున్నాను. ఇప్పుడు
ఇంకా మామూలుగా ఈ ప్యాడీ విషయంలో కాకుండా ఈ పాలు గేదెల విషయంలో, ఆవుల విషయంలో
గేదెల విషయంలో, పాల విషయంలో ఇంటి మందం నేను చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా ఇంతవరకు నాకు కొంచెం యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు పోయినాయి. దానివల్ల నేను ఫోల్డింగ్ కాళ్ళు కావు కాబట్టి నేను కొంచెం తగ్గించుకున్నాను పాల పాల ఫీల్డ్.
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది?
నాకు వచ్చేసి పది ఎకరాల పొలమే ఉంది.
పది ఎకరాలు సాగు చేస్తారా మీరు?
పది ఎకరాలు సాగు చేస్తున్నాను.
అంటే ట్రాక్టర్ తోటి చేస్తారా ఇట్లా నాగలితోట?
ట్రాక్టర్తోనే, ట్రాక్టరు ట్రాక్టర్కే గొర్రు నారే అన్నీ ట్రాక్టర్తోనే చేయగలుగుతున్నాను.
అంటే లేబర్కు మీరు అట్లీస్ట్ ఒక మంది లేబర్ను పోషించగలుగుతున్నారు ఇప్పుడు?
మినిమం వంద మంది లేబర్ను పోషించగలుగుతున్నాను. ఎప్పటికీ ఇప్పుడు అప్పుడు ఇంకా కొంచెం.